Hi friends, welcome to our channel Perfect Home Dishes and Vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరంతా కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో నేను సంక్రాంతి స్పెషల్గా అరిసెలు రెసిపీ షేర్ చేస్తున్నానండి. తప్పకుండా ఫస్ట్ టైం ఎవరైనా ట్రై చేస్తూ ఉంటే ఈ వీడియోలో మంచిగా టిప్స్ చెప్పానండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, అస్సలు ఫెయిల్ అవ్వరు మీరు అరిసెలు చేయటంలో. ఇంకా పదండి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను అరిసెలకి రేషన్ బియ్యం తీసుకుంటే మనకి మంచిగా వస్తాయండి. నేను one and half K G ration ration rice తీసుకొని నీట్గా ఒకటికి మూడు సార్లు వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకొని అలా వాటర్ వేసేసి ఒక రోజంతా నానబెట్టాలండి. అంటే మనం రేపు చేస్తున్నాం అనుకోండి, ముందు రోజే మనం నానబెట్టి పెట్టుకోవాలి రైస్. మధ్యలో ఈవినింగ్ టైంలో అలా ఆ వాటర్ వంపేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసి పెట్టండి, బియ్యం వాసన రాకుండా ఉంటాయి. ఇలా నానబెట్టి పెట్టుకున్న బియ్యాన్ని నెక్స్ట్ డే మార్నింగ్ నీళ్ళన్నీ వంపేసి మీ దగ్గర చిల్లులు గిన్నె ఉంటే బియ్యం అందులో వేసేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే వదిలేయండి. అవి కొంచెం డ్రై అయిపోతాయి కదా, ఎక్స్ట్రా వాటర్ ఏం లేకుండా. లేదంటే ఒక క్లాత్ మీద వేసేసి ఆరబెట్టండి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ సరిపోతుందండి. ఎక్కువ ఆరిపోతే మనకి బియ్యం మళ్ళీ పొడి పొడిగా వస్తుంది. పిండి పొడి అంటే ఎక్కువ ఆరిపోకూడదు బియ్యం అనేది. మనం చేత్తో అలా అంటే మనకి తడి తగలాలి. ఇలా ఉన్నప్పుడు మీరు మిక్సీలో కానీ లేదంటే పిండి మిల్లుకి కానీ ఇచ్చేయండి. మిక్సీలో కానీ పిండి మిల్లు దగ్గర కానీ బియ్యం చాలా మెత్తగా పట్టుకోవాలండి. పిండి అనేది మనకి బాగా మెత్తగా రావాలి, అప్పుడే అరిసెలు బాగా వస్తాయి. మిక్సీలో పట్టిన పిండి కానీ పిండి మిల్లు దగ్గర పట్టించిన పిండి కానీ ఏదైనా కూడా మనము జల్లెడతో జల్లించుకోవాలండి. లేదంటే మనకి అరిసెలు కాల్చుకునేటప్పుడు నూనెలో వేసుకునేటప్పుడు ఒక్కొక్కసారి విడిపోయే అవకాశం ఉంటుంది. అందుకనే మీరు ఖచ్చితంగా జల్లించుకొని తర్వాత ఆ పిండి తడి ఆరిపోనివ్వకుండా ఒక నీటిలో తడిపిన క్లాత్ కానీ నీళ్ళు బాగా పిండేసి ఆ క్లాత్ ఆ పిండి మీద వేసేయండి. ఇక్కడ నేను పిండి మిల్లుకి ఇచ్చి పంపించేశాను. తర్వాత ఈ లోపల మనము బెల్లం అరిసెలకి ఇలాంటి బెల్లం అయితే చాలా బాగుంటుందండి. మీరు అడిగి తీసుకోండి షాప్లో, అరిసెలకి కావాలని చెప్పేసి ప్రత్యేకంగా ఉంటుంది అరిసెల కోసం బెల్లము. ఇక్కడ నేను ఒకటిన్నర కేజీ రైస్ నానబెట్టాను కదా, ఒక కేజీ అరిసెలు చేద్దాం అనుకున్నానండి. దానికి నేను ఒక సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ మటుకే బెల్లం అలా తీసుకొని మిగతాది పక్కన పెట్టేశాను. ఒకటిన్నర కేజీ ఎందుకు తీసుకున్నానంటే రైస్ మనకి కొంచెం ఎక్స్ట్రా పిండి ఉంటే పాకం పట్టుకునేటప్పుడు మనకి యూజ్ అవుతుంది. ఒకవేళ పాకం కన్సిస్టెన్సీ లూజ్ అయినా మనకి ఎక్స్ట్రా పిండి పక్కన ఉండడం మంచిది.
ఇక్కడ ఇంకా బెల్లము ఒక స్టవ్ వెలిగించుకొని అడుగు మందంగా ఉండే ఒక పాత్ర అయితే పెట్టుకోండి. ఇలా మనం తీసుకున్న బెల్ కొంచెం వాటర్ వేసేసి సగం గ్లాస్ నీళ్ళు ఆ పాత్రలో మనం తీసుకున్న బెల్లాన్ని అందులో వేసేసి పూర్తిగా కరగనివ్వాలండి. అది బెల్లం కరిగిపోయిన తర్వాత అలా వడకట్టుకుంటూ అందులో ఏదన్నా దుమ్ము అలాంటిది ఉన్నా మనకి బాగా ఫిల్టర్ అయిపోతుంది. తర్వాత ఆ పాత్ర ఒకసారి కడిగేసి మళ్ళీ స్టవ్ మీద పెట్టి ఇంకా పాకం పట్టుకోవాలి. పక్కన ప్లేట్లో కానీ ఏదైనా గిన్నెలో కానీ అలా నీళ్లు తీసుకొని పెట్టుకోండి పాకం చెక్ చేసుకోవడానికి. ఇక్కడ నేను ఒక టూ టేబుల్ స్పూన్స్ పంచదార కూడా వేసుకున్నాను, కొంచెం క్రిస్పీగా వస్తాయని. మీకు మీ ఇష్టం అండి, కావాలంటే వేసుకోండి, లేదంటే లేదు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం బాగా పా పాకం కొంచెం దగ్గర పడిన తర్వాత ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మధ్యలో ఒక మూడు నాలుగు సార్లన్నా మనం చెక్ చేసుకుంటూ ఉండాలండి పాకాన్ని. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, అక్కడ పాకం అయితే రౌండ్ బాల్లా అయితే రావట్లేదు, మనకి ఒక మంచి రౌండ్ బాల్లా రావాలి పాకం. ఇక్కడ చూస్తున్నారు కదా, చూడండి, ఇక్కడైతే నీళ్ళల్లో పాకం అనేది కదలట్లేదు, ఒకటే చోటు ఉంది. మనం తర్వాత ఒక రెండు మూడు నిమిషాలకి ఇలా బాల్లా రావాలండి రౌండ్గా. అలా వచ్చిందంటే మనకి పాకం ప్రిపేర్ అయిపోయినట్టే. ఇప్పుడు మనం ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని అందులో నువ్వులు మళ్ళీ యాలకుల పొడి వేసేసి మనం ఆడించి పెట్టుకున్నాం కదా బియ్యపిండి, అది స్లోగా ఇలా వేసుకుంటూ కలపాలండి. మీరు స్టవ్ ఆఫ్ చేసి పాత్ర కింద పెట్టి కూడా కలపచ్చు. చూసుకోండి, పిండి వేసేటప్పుడు ఇలా జల్లించినట్టు వేయండి, మనకి కలపటానికి ఈజీగా అవుతుంది, అంత కష్టం అనిపించదు. మనకి పిండి ఇలా కలిపేటప్పుడు ఎప్పుడన్నా టైట్గా అనిపించినప్పుడు ఇంకా ఆపేయండి పిండి వేసేది, బియ్యపిండి. తర్వాత మంచిగా ఒకసారి బాగా కలిపేసి కన్సిస్టెన్సీ ఎలా ఉండాలో చెప్తాను నేను. మనకి మొత్తం ఏమీ ఉండలు లేకుండా బాగా కలపాలి. అందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకోండి. చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను కన్సిస్టెన్సీ. చెప్పాలంటే నాకు ఇక్కడ కొంచెం గట్టిగానే అయిందండి, చల్లారితే ఇంకా గట్టిగా అయిపోతుంది. కొంచెం లూజుగా ఉంటే మంచిది. మీరు ఇక్కడ ఆయిల్ ఉంటుంది కదా, కుకింగ్ ఆయిల్, అది వేసేసి ఉంచితే మనకి కన్సిస్టెన్సీ కరెక్ట్గా సరిపోతుంది. నాకు ఇక్కడ కొంచెం గట్టిగా అయింది కొంచెం గట్టిగా అయిందని చెప్పేసి గోరువెచ్చని పాలు కొన్ని యాడ్ చేశానండి. తర్వాత ఒక చిన్న గ్లాస్ అనుకోండి, టీ తాగుతాం కదా, ఆ గ్లాస్తో వేసాను, కరెక్ట్గా సరిపోయింది కన్సిస్టెన్సీ. తర్వాత ఇంకా మనం అరిసెలు ఇలా ప్రిపేర్ చేసుకోవడమే. ఇలా కొంచెం ఎంత కావాలో అంత పిండి కొంచెం తీసుకొని మిగతా పిండి మీద ఆ పాత్ర మీద ప్లేట్ వేసేయండి ఆరిపోకుండా. ఆరిపోతే మళ్ళీ గట్టిగా అయిపోతాయి. ఇక్కడ ఇలా ప్రిపేర్ చేసేసుకొని నేను ఇక్కడ ఒక ఐదు ప్రిపేర్ చేసుకుంటున్నాను. మరీ పల్చగా కాకుండా మరీ గట్ మందంగా కాకుండా ప్రిపేర్ చేసుకోండి. ఇక్కడ ఇంకా ఇలా ఐదు ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఈ లోపల మీరు స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకునే ముందే ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా వేసి ఇలా కాల్చుకుంటే సరిపోతుందండి. మరి ఎక్కువ కలర్ రానివ్వకండి పెన్నంలోనే. తర్వాత ఇలా పూరీలు తీసే గరిటెలు ఉంటాయి కదా, అవి రెండు పెట్టుకుంటే మనకి అందులో నుంచి తీసేటప్పుడు ఆయిల్ ప్రెస్ చేసేసి అలా ఇంకా పక్కన ప్లేట్లో పెట్టుకోవచ్చు. టిష్యూ పక్కన ప్లేట్లో టిష్యూస్ పెట్టుకోండి. ఆ టిష్యూ పేపర్ మీద ఇవి వేసేయండి. ఏమన్నా ఎక్స్ట్రా ఆయిల్ ఉన్నా అవి అబ్జార్బ్ చేసేసుకుంటాయి. లేదంటే ఇవి అరిసెలు ఒత్తే నూనె ఒత్తే పీట ఉంటుందండి, అది ఉన్న దాని మీద వేసి కొంచెం ప్రెస్ చేసేసి వేసుకుంటే మనకి ఎక్స్ట్రా ఆయిల్ ఏమీ ఉండదు. చాలా ఈజీ అండి అరిసెలు ప్రిపేర్ చేయడం. కొత్తగా ఎవరైనా మొదటిసారి ట్రై చేస్తుంటే ఏమీ భయపడొద్దు, చాలా ఈజీ ఈ అరిసెలు రెసిపీ చేయడం. నేను కూడా ఫస్ట్ టైం చేసినప్పుడు చాలా భయపడ్డాను, ఎలా వస్తాయి ఏంటి అనేది. కానీ ఒకసారి చేస్తేనే కదా మనకు తెలిసేది. ఏమన్నా మిస్టేక్స్ ఉంటే నెక్స్ట్ టైము అవి రాకుండా చూసుకోవచ్చు, మనం టిప్స్ చెప్పచ్చు. బాగా మెయిన్గా పిండి మెత్తగా ఆడించుకోవాలండి. తర్వాత జల్లెడ పట్టుకోవాలి ఖచ్చితంగా ఆ పిండిని. బెల్లం కూడా మనకి ముద్ద బెల్లం ఉండాలి మెయిన్. వన్ కేజీ బియ్యం పిండికి సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. తర్వాత మీరు ఇవి అరిసెలు నూనెలో కాల్చుకునేటప్పుడు సిమ్లో పెట్టి కాల్చొద్దు, హై ఫ్లేమ్ మీద కాల్చొద్దు. హై ఫ్లేమ్ మీద పెట్టి కాలిస్తే తొందరగా కలర్ వచ్చేస్తాయి, లోపల వేగవు. సిమ్లో పెట్టి కాల్చుకుంటే నూనె ఎక్కువ పీల్చేస్తాయి. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చాయో. నేనైతే కొంచెం క్రిస్పీగానే పట్టుకున్నానండి పాకము, చాలా బాగా వచ్చాయి. మీరు ఈ సంక్రాంతికి ట్రై చేయండి, మీకు ఎలా వచ్చాయో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఈ రెసిపీలో నాతో కామెంట్ సెక్షన్లో తప్పకుండా అడగండి, నేను రిప్లై ఇస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఖచ్చితంగా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.